నామం మహిమ కలుగును గాక. దేవుని వాక్యం వినుచున్న ప్రియమైన సహోదరి సహోదరులకు దేవుని నామమున శుభాభివందనములు తెలియచేయుచున్నాము. ఈరోజు వేకువ మన్న APRIL పదిహేనవ తారీఖుది దేవుని యొక్క దయాళత్వమును అనుభవించుట. ఆయన పరిశుద్ధతకు జ్ఞాపకార్థముగా ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. దయచేసి గమనించండి, ఆయన యొక్క దయాళత్వమునకు జ్ఞాపకార్థముగా లేక ఆయన యొక్క ఆశీర్వాదములకు జ్ఞాపకార్థముగా కృతజ్ఞతలు తెలపవలనని పై వాక్యం చెప్పుటలేదు, కానీ ఆయన యొక్క పరిశుద్ధతకు జ్ఞాపకార్థముగా కృతజ్ఞతలు తెలపవలనని చెప్పబడుట గమనార్హము. గనుక నీవు ఒకవేళ కృతజ్ఞత గల హృదయముతో దేవునికి కృతజ్ఞతలు తెలుపకపోయినచో దానికి కారణం దేవుడు నీ ఎడల ఏ మంచి కార్యం చేయలేదని కాదు, కానీ నీవు పరిశుద్ధతను ప్రేమించుట లేదని అర్థము. పరిశుద్ధత దేవుని యొక్క మంచితనమై ఉన్నది. నీవు ఇప్పుడు దేవుని పరిశుద్ధతను అనుభవించగలిగిన ఎడల దేవుని యొక్క దయాళత్వమును ఇప్పుడును నిత్యానిత్యమును అనుభవించి ఆనందించగలుగుదువు. సజీవుల దేశమున నేను యెహోవా దయను పొందుదునన్న నమ్మకము నాకు లేని ఎడల నేనేమవుదును అని కీర్తనకర్త చెప్పుచున్నాడు. దేవుని యొక్క దయను పొందుదునన్న నమ్మకము అతనికి లేని ఎడల అతడు అధైర్యం చెంది ఉండేవాడు. దేవుని యొక్క మంచితనములో లేక దయలో ఒకటి ఆయన యొక్క పరిశుద్ధతే ఉన్నది. నిజానికి కీర్తనకర్త సంపూర్ణమైన దేవుని పరిశుద్ధతను అనుభవించలేదు, కానీ నిశ్చయముగా పరిశుద్ధ జీవితం సాధ్యమని విశ్వసించెను. ఆ కారణమును బట్టి అతడు విరిగి నలిగిన హృదయముతో ప్రభు వైపు తిరిగి అతని పాపములు ఒప్పుకున్నట్లుగా కీర్తనలో చదువుకు చదవగలము. అసలు సత్యమేమనగా, నీవు నీ జీవితంలో దేవుని యొక్క దయాళత్వము లేక పరిశుద్ధతను చూడగలనని విశ్వసించలేని ఎడల ఒకానొక దినమున నీవు సొమ్మసిల్లిపోవుదువు లేక అధైర్యపడుదువు. పరిశుద్ధతను ప్రేమించువారు సజీవుల దేశంలో దేవుని యొక్క సమృద్ధి అయిన దయాళత్వమును అనుభవించుట వలన వారన్నిటికీ అధైర్యం చెందరు. పరిశుద్ధ జీవితం అనగా పాలు తేనెలు ప్రవహించు కానానే ఉన్నది అని ఒక పరిశుద్ధులు చెప్పెను. దేవుని యొక్క పరిశుద్ధ నామానికి స్తోత్రం. Praise the Lord.